చూడు బావా మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో ఇంకెవరూ నచ్చరంతే నచ్చని వాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి రెండో ఏంటి తింటావా వేపుడు తింటావా పులుసు తింటావా మణి నిన్నే నిన్ను చేసుకోమని అడగడం లేదులే బావా నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా సరే నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు నాకు పెద్ద తేడా ఏముండదు పెట్టేస్తున్నా గురించి తెలుసు మొత్తం స్టేట్ పోలీస్ అరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా

ఒక్కమ్మా ఏంటి చిలకలూరుపేటలో నువ్వు సరసవాడని సానిధి లేదని విన్నాను కనిపిస్తే కాల్చిమని ఆటోస్ ఉన్నాయి నా మీద ఏ క్షణంలో ఎలా పోతానో నాకు కూడా తెలీదు ఆ క్షణం వరకు నాతో ఉండి చాలు

చూకి నాకు తెలిసిందని చెప్పగానే నీ ఎంగిలి మెతుకులు తినే ఈ పోలీస్ కుక్కర్ నిన్ను వెతుక్కుంటూ వస్తాడని నాకు తెలుసరా

నీ కన్న తల్లి బ్రతుకుందో లేదో నాకు తెలియదు కానీ ఏ క్షణం నిన్న ఇలా చూస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేది నీలాంటి మనుషుల్ని పుట్టించినందుకే దేవుడి మీద నమ్మకం పోయింది నాకు మీ అందరికి ఒక చిన్న చరిత్ర చెప్పాలి స్వాతంత్రానికి ముందు జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో వేల మంది భారతీయుల మీద యాభై మంది బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు వందల మంది చనిపోయారు అంత దారుణం ఎందుకు జరిగిందో తెలుసా సైన్యాన్ని చూడగానే జనం వెనక్కి పరిగెత్తారు అదే వేల మంది భారతీయులు ఆ యాభై మంది సైన్యం మీదకి దూసుకొచ్చుంటే చరిత్ర వేరుగా ఉండేది ఏంటే నువ్వు జనాల్ని రెచ్చగొడుతున్నావా ఒక్క తుపాకీతో వంద మందిని భయపెట్టొచ్చు నిజంగా చంపాల్సి వస్తే దాంట్లో ఆరుగుళ్లే ఉంటాయని గుర్తు చేస్తున్నాను ఆరు తుటల్లో ఒకటి నాది రాదే నాలుగోది రాదే మిగిలింది నాద్రాని ఎమ్మా పరిస్థితి చేయి వాటిపోయేలాగుద్ది మొదటి సాగు పెట్టింది ముందు తను లోపలికి తీసుకెళ్ళండి రెండమ్మా సైపట్టి ఆవిడ ఈ ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఊరికి ఏదైనా మంచి జరిగిందంటే అడుగు పెట్టడమే మా జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఆవిడ తన పద్ధతిలో ప్రయత్నాలు మొదలు పెట్టారు దారులు వేరైనా నాగి తేవాలనుకుంటున్న మార్పు ఆవిడ కూడా కోరుకుంటుందని కి అర్థమైంది అందుకే దివాకర్ ఆవిడ్ని కలిసి హేమలత లవణం గారు మన ఊరిని మార్చడానికి వచ్చారు ఈవిడు కూడా నీలాగే చాలా ముందు ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పు నువ్వు ఊరిని మార్చాలనుకుంటున్నావు కానీ దానికి ముందు నువ్వు మారాలి నాకే మార్పు ఎప్పుడు మనతోనే మొదలవుతుంది నువ్వు చేయాలనుకునే పనిని సక్రమమైన మార్గంలో నేను చేస్తాను నువ్వు పెట్టాలనుకున్న ఫ్యాక్టరీ నేను పెడతాను పోలీసులకు లొంగిపో ఫ్యాక్టరీకి కావలసిన డబ్బు ఎలా వస్తుంది అనేగా మీ అనుమానం కావలసిన డబ్బుని చందాల రూపంలో నేను సేకరిస్తాను చందాల రూపంలో డబ్బు వస్తుందేమో కానీ ఫ్యాక్టరీకి అనుమతి రాదు ఎలమంద రానివ్వడు అడుగడుగున అడ్డు పడుతూనే ఉంటాడు ఎలమంద అడ్డు పడితే అమ్మ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి మన సమస్య చెప్తుంది ఎక్కడికి వెళ్తావరా మనుషుల్లో కూడా చోట్ల దవరు మనల్ని ఊర్లో కోడి కుక్క మేక అంతా మనవు అంతే సమస్య చెప్తే ఎవడో పిండో మనమే సమస్య అవ్వాలి అంటే నేను నా పద్ధతిలో ఫ్యాక్టరీ సాధించలేనని నీ అనుమానం అనుమానం కాదు నిజం నేను ఫ్యాక్టరీ తీసుకొస్తే లొంగిపోతావా శంకుస్థాపనం జరిగిన రోజు శంఖ్యులు వేసుకుని నేనే జీల్కి వెళ్ళిపోతాను సరే మేడం ఏంటండి ఇది మీరు కూడా ఇంత తిన్నా గెలిస్తే ఇంకా అవలో అడిగారు ఓడిపోతే ఇస్తారో చెప్పలేదు ఏం కావాలి అది గెలిచిన రోజు అడుగుతాను తప్పు చేస్తున్నావు నాగే జీవితంలో మొట్టమొదటిసారిని ఓడుకోవాలని కోరుకుంటాను నేను ఎక్కడే ఉంటాను బతుకున్నంత వరకు మనకు పర్మిషన్ రానివ్వడానే ఎవరికి ప్రధానమంత్రికి రోజు ఆమెకి కొన్ని వేల సమస్యలు ఉన్నాయని ఉత్తరాలు వస్తుంటాయన్నా కానీ మన సమస్య ఎందుకు పట్టించుకుంటారు మనకి సమస్య ఉందని చెప్తే ఎవరో పట్టించుకోవడం అదే మనమే సమస్య అయితే వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు సమస్యార్థమే సమాధానంతో తిరిగి వస్తాను నన్ను వదిలే నీకు కావాల్సింది బంగారమే కదా బరగానపల్లి బ్యాంకులో లాకర్ నెంబర్ ఇరవై ఆరులో ఉంది నన్ను వదిలేనా నన్ను వదిలే మనొచ్చింది